రేణుకాస్వామి హత్య కేసులో ప్రధాన నిందితురాలిగా ఉన్న నటి పవిత్రా గౌడ పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు మేకప్ వేసుకోవడం చర్చనీయాంశమవుతోంది. విచారణలో భాగంగా పోలీసులు బెంగళూరులోని ఆమె నివాసానికి తీసుకువెళ్లగా బయటికి వచ్చేటప్పుడు మేకప్, లిప్స్టిక్ రాసుకుని ఆమె కనిపించింది. అందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. దీంతో పోలీసు ఉన్నతాధికారులు మహిళా ఎస్ఐకి నోటీసులు జారీ చేశారు. మరోవైపు రేణుకాస్వామి మృతదేహానికి సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి.
కన్నడ నటుడు దర్శన్ అభిమాని రేణుకాస్వామి హత్య కేసులో అరెస్టైన నటి పవిత్ర గౌడ ప్రవర్తన నివ్వెరపరుస్తోంది. పోలీసు కస్టడీలో ఉన్నప్పుడే ఆమె మేకప్ వేసుకుని లిప్స్టిక్ రాసుకుని కనిపించిన దృశ్యాలు దుమారం రేపాయి. రేణుకాస్వామి హత్య కేసులో విచారణ నిమిత్తం జూన్ పదిహేనున పవిత్ర గౌడను పోలీసులు బెంగళూరులోని ఆమె నివాసానికి తీసుకెళ్లారు. ఆ సమయంలో ఆమె ముఖానికి మేకప్ వేసుకుని లిప్స్టిక్ రాసుకుంది. లోపలికి మామూలుగా వెళ్లిన ఆమె ఆ తర్వాత పోలీసు సిబ్బందితో కలిసి ఇంటి నుంచి బయటకు వస్తుండగా మేకప్తో నవ్వుతూ కనిపించింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఈ హత్యపై ఆమె ముఖంలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించకపోవడంతో పవిత్ర గౌడపై నెట్టింట ఆగ్రహం వ్యక్తమైంది. పోలీసుల తీరును కూడా కొందరు నెటిజన్లు తప్పుబట్టారు. సామాజిక మాధ్యమాల్లో చర్చకు దారితీయడంతో పోలీసు ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. మహిళా ఎస్ఐకి డీసీపీ నోటీసులు జారీ చేశారు. పవిత్ర గౌడతో పాటు వెళ్లిన మహిళా ఎస్ఐ నటి ప్రవర్తనను గమనించి అడ్డుకోవాల్సిందని అన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు గాను ఆ పోలీసు అధికారినికి నోటీసులు జారీ చేసి వివరణ అడిగామని డీసీపీ వెల్లడించారు. మరోవైపు జైల్లో పవిత్రను ఆమె తల్లి, కుమార్తె కలిశారు. ఆ సమయంలో నటి కన్నీళ్లు పెట్టుకున్నట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. అటు రేణుకాస్వామి మృతదేహానికి సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. బాధితుడిని నిందితులు దారుణంగా హతమార్చినట్లు ఆ ఫోటోలను బట్టి తెలుస్తోంది. హత్య అనంతరం అతని మృతదేహాన్ని కాలువలో పడేయగా దవడ భాగాన్ని కుక్కలు పీక్కుతిన్నాయి. అతని రహస్య భాగాలను సైతం ఛిద్రం చేసినట్లు దృశ్యాలను బట్టి తెలుస్తోంది. రేణుకాస్వామి ఫోటోలను చూసి దర్శన్కు మరణశిక్ష విధించాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. దర్శన్ తీవ్రవాదుల కన్నా క్రూరమైన వాడని మండిపడుతున్నారు. అతనిని జీవితకాలం జైలులోనే ఉంచి కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.